పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా గోపాల్పేట మండల కేంద్రంలో గోపాల్పేట ఉమ్మడి మండలం ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి హాజరై ప్రసంగించారు.
సహకారం లేదంటే ఊరికే బస్సు వేసినాం, మీరు ఇంట్లో పని చేసుకునేది, కాపురాలు చేసేది, ఊరు పోయేది, సేద్యాలు చేసుకునేది, మీరు ఇల్లు చేసుకునే ఏ పని బంధు పెట్టి మా బస్సులో ఎక్కి తిరగండి, ఊరేగండి అని కోరిందండి కాంగ్రెస్.
శాశ్వత సాగునీటిని అందించిన ఘనత మాజీ సీఎం కేసీఆర్కే దక్కిందని అన్నారు.
అంతేనా? ఎవరు పనికి వస్తుంది ఇంకా బస్సు? వనపర్తిలో ఇల్లు పెట్టుకొని గోపాలపేటకో, బుద్ధారం, పొరికపాడు, సాగరపల్లికో నౌకలు చేయడానికి వచ్చేటువంటి ఆడవాళ్ళకు పనికి వస్తుంది. నెల నాలుగు జీతాలు వచ్చే ఆడవాళ్ళకు పనికి వస్తుంది. మీ అందరు బస్సు ఎక్కితే ఎప్పుడు ఎక్కుతారమ్మా? ఆడవాళ్ళుగా పెళ్ళైన వాళ్ళకి బుద్ధి ఉండి మీ తల్లిగారు ఓడిపోయాం పెట్టమంటేనో, తల్లిగారు ఇంట్లో ఏదైనా పండుగ ఉందంటేనో ఆ ఊళ్ళో బొర్రా చేస్తున్నారు. ఇది గ్రామీణ ప్రాంతాలు నూటికి అరవై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతారు. సేద్యమన్నా చేస్తారు, లేదంటే కూలినాలన్నా చేసుకొని బతుకుతారు, దాని చుట్టూ ఉన్న ఇతర పనులు చేసుకొని బతుకుతారు. అది బాగాలేకనే పొట్ట చేత పట్టుకొని వలసపోతుండ్రు జనం. కాబట్టి ఎక్కడోళ్ళు అక్కడ కైగా బతకాలంటే ఏం చేయాలి? ఆ ఊర్లోనే పని రావాలంటే ఏం చేయాలి? ఆ ఊర్లో అర్ధ ఎకరం కూడా బీడు పడకుండా ఆ ఊరి భూములన్నీ శిస్తు అయితే పడవ పడకపోతే ఏడాది పొడవునా రెండు పంటలల్లా రైతులకు రైతు కూలీలకు పని వస్తుంది. అన్ని రకాల ఇతర పనుల అందరికీ కూడా పనులు వస్తాయి. చేతి నిండా గ్రామాలు బాగుపడతాయి. ఓ నాలుగు పంటలు వరుసగా పండితే జనం జర చిక్కగా అవుతారు. చేతనైన వాళ్ళు ఇంత భూమి ఉన్నోళ్ళు ఇంత కైగా చేసుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు, పిల్లల కాపురాలు చేసుకుంటారు, పిల్లలు చదివించుకుంటారు. కుదిరిన వాళ్ళు గారి దగ్గర ఇంత కొంటారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కాలం ముందుకు సాగుతుంది. వాళ్ళు బతుకుతూ ఇంకొకరికి పని కల్పిస్తారన్న ఉద్దేశంతో చెరువులను మరమ్మతు చేసి, పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి, కొత్త ప్రాజెక్టులను కట్టుకుంటా రైతాంగానికి గ్రామాలకు నీళ్లు తెచ్చి, బిందెలు పట్టుకొని బోరింగ్ల కాడ ఎదలు పోయేటట్లు కొట్టే పని లేకుండా ఇంటింటికి నల్ల నీళ్లు తెచ్చి ఏటికాడ శుద్ధి చేసి పెద్ద పైపుల నుంచి నడిపి పైపులు, నడిపి పైపుల నుంచి చిన్న పైపులు వేసి ఇంటింటికి నీళ్లు తెచ్చి, ఆ తర్వాత పేదలు ఉన్నారు. ఆ రోజులలో రెండు వందలే ఉండే తెలంగాణ, మళ్ళీ ఏడాది రెండేళ్లకే దాన్ని రెండు వేలు చేసి పెన్షన్ పెంచుకొని కళ్యాణ పెళ్లి చేస్తానంటే పేదోళ్ళు పెళ్లికి ఇబ్బందులు పడద్దు, ఎంతో కొంత కనీసం వాళ్ళకు ఒక పెళ్లి కింద గ్యారెంటీ ఉంటే వాళ్ళు ధైర్యంగా చేస్తారు.
ఒక డేట్ పెడితే పద్దెనిమిది ఏళ్ళు నిండినాకనే అది అప్లై అవుతుందంటే బాల్య వివాహాలు అనేవి తగ్గిపోతాయి. తెలుసో తెలియకుండా చిన్న కొద్దిగా పెళ్లిళ్ళు చేస్తే ఆ పిల్లల ఆరోగ్యాలు దెబ్బతింటాయి, భవిష్యత్తులో ఆడపిల్లలు ఆరోగ్యం బాగలేక నష్టపోతారు. ఇది తెలిసి ఒక కన్న తండ్రి సొంత తాతనో బిడ్డనో మనవరాలు ఉంటే ఎట్లా ఆలోచిస్తాడో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళల కోసం అట్లా కేసీఆర్ ఆలోచన చేసి కళ్యాణ లక్ష్మి తీసుకొని వచ్చింది. ప్రజలు చేసేటువంటి కష్టమంతా ప్రైవేట్ బళ్లకు, కాలేజీలకు, లేదంటే ప్రైవేట్ దవాఖాన్లకు సుస్తులైతే ఖర్చులు అవుతున్నాయి. ఏం చేయాలని ఆలోచన చేసి సర్కారు బళ్లను బలోపేతం చేసి రెసిడెన్షియల్ స్కూళ్ళను పెట్టి ఎస్సీల కోసం, బీసీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్క పాఠశాలలో ఒక్క పిల్ల లేదా పిల్లగారి మీద ఒక్క ఏడాదికి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి మనం ఏడాదికి పది లక్షలు కట్టి కార్పొరేట్ స్కూల్లో పెద్దవాళ్ళు శ్రీమంతులు చదివించేటువంటి చదువు ఎట్టుంటుందో అటువంటి చదువును పేదలకు వెయ్యి బళ్ళ ద్వారా అందించింది భారతదేశంలో ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ.